నమస్తే అండి. ఈరోజు నేను క్యాలీఫ్లవరు బీన్స్ అండి, బీన్స్ గింజలు ఉంటాయి కదండి, అవి కర్రీ చేస్తున్నానండి. బీన్స్ అండి, ఇవి 20 రూపాయలు అండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, పచ్చిమిర్చి ఒక 5 అండి. క్యాలీఫ్లవర్ ఉప్పులో వేసుకున్నానండి, కోసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక గంటన్నర నానబెట్టుకున్నానండి ఉప్పు నీటిలో, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కోసి. నూనె పెట్టుకున్నానండి కడాయిలో. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఈ బీన్స్ కూడా వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి రెండు కలిపి వండుకుంటే, క్యాలీఫ్లవరు బీన్స్ గింజలు. మసాలా వేసి కూడా వండుకోవచ్చండి, మసాలా లేకుండా కూడా వండుకోవచ్చండి. ఉప్పు పసుపు వేసేసుకుందామండి, తొందరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు అవి వేసుకుంటే. నేను టమాటాలు కూడా తీసుకున్నానండి, 3 టమాటాలు. కొద్దిగా ఏగనిద్దామండి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఎగినాయండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఒక చెంచా వేసుకుందామండి. నేను పచ్చి మసాలా వేసుకుంటానండి, ఒక చెంచా సరిపోద్దండి. మసాలా ఎగనేద్దామండి. చూడండి, మసాలా వేగిందండి. క్యాలీఫ్లవర్ వేసుకుందామండి ఇప్పుడు. ఈ చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకున్నానండి. క్యాలీఫ్లవర్కి ఉంటాయి కదండి, కోసేసి పక్కని మధ్యలో మెత్తగా ఉంటుంది కదా, వేసానండి. కొద్దిగా మగ్గనివ్వాలండి క్యాలీఫ్లవరు. బాగా నూనె అంతా పట్టేలా కలుపుకోవాలి. కొద్ది మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, నూనెలో కొద్దిగా మగ్గినాయండి. ఇప్పుడు కారం వేసుకుందామండి కూరకు సరిపడా. నేను 3 చెంచాలు వేసుకున్నానండి. నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటాను కదండి, దాని గురించి కారం కొద్దిగా తక్కువ వేసుకున్నానండి. ఈ క్యాలీఫ్లవర్ బాగా మగ్గుతేనే పసిరి వాసన లేకుండా ఉంటాయండి. బాగా ఎలా తినే కొద్ది తినాలనిపిస్తుంది ఇలా వండుకుంటే కూర. కొద్దిగా ఎగిందండి కారం. నూనె ఎగితే పచ్చివాసన ఉండదండి కారం. ఇలాగా కారం లాస్ట్లో వేసుకుంటే కారం వాసన వస్తూ ఉంటాయండి కూరలు. ఇలా వేసుకోవాలి.
నేను టమాటో ప్యూరీ వేసుకుంటున్నానండి. 3 టమాటాలండి. బాగా కలుపుకుందామండి కలిసేలాగా. ఈ క్యాలీఫ్లవర్ కొద్దిగా ఎక్కువసేపు వండుకోవాలండి, లేకపోతే పసిరి వాసన వస్తుంది. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఈ నూనె తేలే వరకు వండుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను లాస్ట్లో వేసుకుంటున్నానండి. నాకు పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం. వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుందాం. మేమైతే చిన్నప్పుడు లేత పచ్చిమిరపకాయలు కోసుకొని పెరుగులో నంచుకునేవాళ్ళం అండి. ఆ అలవాటు మా నాన్నగారు అలవాటు చేశారు మాకు. అలాగా లాస్ట్లో వేసుకుంటే పచ్చిమిరపకాయలు కనిపిస్తూ ఉంటాయి కదండి, తినచ్చు, రుచిగా ఉంటాయి కూరలో. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇంకొద్దిగా ఉడకాలండి, మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా ఉడుకుతాయండి. ఎలాగైనా తినొచ్చు అండి, చపాతీకైనా తినొచ్చు, అన్నంకైనా తినొచ్చండి ఈ కూర. ఇంకొద్ది ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి కొద్దిగా మగ్గినాయండి, అంతేనండి. ఈ బీన్స్ ఉడకాలండి. వీటికి మనం నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్. చూసారండి, ఇంకా ఉడకలేదండి, కొద్దిగా పచ్చిగానే ఉన్నాయి చూసారా, కొద్దిగా మగ్గినాయండి అంతే. పసి ఆ రంగు పోయేలాగా మగ్గినాయి అంతేనండి. చూడండి ఇప్పుడు ఈ ఉడకడానికి మనం ఒక గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలండి. కూరగాయలు కదా అని తక్కువ వేయకూడదండి, నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే ఉడుకుతాయండి కూరగాయలు మెత్తగాని, లేకపోతే బాగుండదండి కూర, పసిరి వాసన వస్తూ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉంటాయండి ముక్కలు కూడా. మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి క్యాలీఫ్లవరు. నేను గ్లాసున్నర వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి వండుకుందామండి. చూడండి దగ్గర గంట ఉడికిపోయిందండి. ఇలా వండుకోవాలండి. నాకు ఇది అరగంట ఉడికిందండి ఈ కూర. చాలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, పచ్చి వాసన లేకుండా పసిరి వాసన చాలా టేస్టీ. ఈ కూర అంతా అలాగే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకుందామండి లాస్ట్లో మనం. ఎక్కువ వేసుకుంటున్నాను నేను కొత్తిమీర. చాలా కలుపుకొని దింపేసుకుంటామేనండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.